రాజమహేంద్రవరం వై జంక్షన్ దగ్గర గల ఇందిరాగాంధీ తపోవనం దగ్గర గల భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ పీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇందిరాగాంధీ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ పరిపాలించారని, పేదరిక నిర్మూలనకి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి బ్యాంకుల జాతీయకరణం, ఇరవై సూత్రాల అమలు, హరిత విప్లవం ద్వారా ఆహార నిల్వలు పెంచారని, ఇందిరాగాంధీ యొక్క స్ఫూర్తిని మనందరం తీసుకుని మనందరం ముందుకు వెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, పిసిసి కార్యదర్శులు అబ్దుల్లా షరీఫ్, బెజవాడ రంగా కిషోర్ కుమార్ జైన్, పట్నాల శ్రీనివాస్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, బత్తిని చంద్రారావు, ఎస్ సువర్ణ, సూర్య నాగేశ్వరరావు, జాలా నటరాజ్, దయ్యాల రాజు, దెయ్యాల కృష్ణ, దెయ్యాల అబ్బులు, పి రాంబాబు, మేడిది శ్రీను పాల్గొన్నారు.
అది.
జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ.
ఇందిరా గాంధీకి, ఇందిరా గాంధీకి జోహార్ జోహార్ ఇందిరా గాంధీ జోహార్, జోహార్ జోహార్ ఇందిరా గాంధీ జోహార్ జోహార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీకి.
ఈ రోజు ఈ కార్యక్రమం మన సీనియర్ నాయకులు అబ్దుల్ షరీఫ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. ముందుగా ఆయన ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
భారీ ఎత్తున చేశారు. వాళ్ళందరికీ నేను ముందు చెప్తూ ఇందిరాగాంధీ జోహార్, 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 ఇందిరాగాంధీ జోహార్. మీటింగ్
మీడియా సోదరులందరికీ హృదయపూర్వక స్వాగతాలు తెలియజేస్తూ, ఈరోజు మరి ఉక్కు మనిషి అని పేరుగాంచినటువంటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమం, మరి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఆనవ రోటరీ హాల్ దగ్గర ఉన్నటువంటి ఇందిరా తపోవనంలో ఈవేళ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్యక్రమానికి రాజమండ్రి నగర కాంగ్రెస్ సంబంధించిన వారు, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వారు, అలాగే మన రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మార్టిన్ లూథర్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు శారద గారు, మళ్ళీ అబ్దుల్ షరీఫ్ భాయ్. ఈవేళ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇందిరాగాంధీ గారి జయంతి ఇక్కడ చేయటానికి ముఖ్యమైన కారణం ఒకటి ఉందండి. ఎందుకంటే మనం గతంలోకి వెళ్ళినట్లయితే ఈ విగ్రహాన్ని రామలింగ సిద్ధాంతి గారు అని ఆయన ఇక్కడ పెట్టాడు, కాంస్య విగ్రహం ఇది. రాజీవ్ గాంధీ గారు నైన్టీన్ నైన్టీ వన్లో వైజాగ్లో మీటింగ్ అటెండ్ అయ్యి అక్కడి నుంచి రాజమండ్రి మీటింగ్ అయ్యి అక్కడి నుంచి పెరంబూరు మీటింగ్ వెళ్ళటం జరిగింది. పెరంబూరు మీటింగ్లో ఆయన్ని మరి కొంతమంది ఆ రకంగా హత్య చేయటం కూడా జరిగింది. అసలు ఈ విగ్రహం ఇక్కడ ఓపెన్ అవడానికి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఓపెన్ చేశారు. ఈ విగ్రహం ఓపెన్ అవడానికి కారణం ఏంటంటే రామలింగ సిద్ధాంతి గారు ఈ విగ్రహాన్ని రాజీవ్ గాంధీ చేత ఓపెన్ చేస్తే లేకపోతే ఓపెన్ చేయనని చెప్పి చాలా కాలం మూడు నాలుగేళ్లు ముసుగేసి ఉంచారు ఆయన. అలా దాన్ని అక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండగా సెంట్రల్ జైలు ప్లేస్లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి, ఆయన మీటింగు పదకొండు పదింటిగానే అనౌన్స్ చేసాం, రాత్రి రెండున్నర అయింది, అప్పుడు దాకా ఆయన రాలేదు. ఆ వైజాగ్ నుంచి ఆయన అప్పటికి ఇలా హెలికాప్టర్లు అవి లేవు, వైజాగ్లో కారులో బయలుదేరి కారులో ఆయన బై రోడ్డు మరి రాజమండ్రి వచ్చి టూ థర్టీకి రాజమండ్రి ఇక్కడ ఈ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండా ఉన్నటువంటి సెంట్రల్ జైలు సైట్లో మూడు లక్షల యాభై వేల మంది వచ్చారు ఆ రోజు మీటింగ్కి. అంటే ఎప్పటిలాగా నాకేంటి అని ఆలోచన అప్పుడు లేదు. ఇందిరాగాంధీ వస్తుందంటే పొలవమంటే వచ్చారు, అలాగే రాజీవ్ గాంధీ వస్తున్నారంటే పొలవమంటే వచ్చారు, లక్షల్లో వచ్చేవారు జనం. ఆ రకంగా జనం వచ్చారు. మీటింగ్ అయ్యేసరికి మూడు గంటలు అయింది. మీటింగ్ అయిపోయిన వెంటనే ఆయన ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోకి వెళ్ళారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత నేను మొత్తం మీటింగ్ అంతా కూడా నేనే ఆర్గనైజ్ చేశాను. అప్పుడు టౌన్ జనరల్ సెక్రటరీగా ఉండి మీటింగ్ అంతా నేనే ఆర్గనైజ్ చేశాను. ఆ మీటింగ్ నాకు ఐజీ గాంధీ యొక్క జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి దీన్ని ఎవరో క్లీన్ చేయట్లేదు, దండలు వేయట్లేదని మొన్న ఫంక్షన్లో ఇద్దరు ముగ్గురు కనపడి నాకు చెప్పారు, ఏంటంటే ఇందిరాగాంధీని అలా వదిలేశారు తపోవనంలో అని చెప్పి. అది కూడా చూసాం, దాని అంతా ఇప్పుడు క్లీన్ చేయించి దండలు వేయటం జరిగింది.
భారత ప్రధాని భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతిని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి ఇందిరాగాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది. మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానిగా మరి ఎవరు చేయని విధంగా భారతదేశాన్ని పరిపాలించారు. వారి యొక్క నేతృత్వంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో మరి ఆవిడ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతదేశాన్ని అగ్ర స్థానంలో నిలబెట్టడానికి ఎంతగానో కృషి చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి బ్యాంకుల జాతీయకరణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రాజభరణాల రద్దు, అదేవిధంగా హరిత విప్లవం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల గారికి అండగా ఉండడానికి మరి గరీబీ హఠావో పేదరిక నిర్మూలన అని చెప్పేసి అనేకమైన కార్యక్రమాలు తీసుకుని రావడమే కాకుండా మరి ఇరవై సూత్రాల అమలు కార్యక్రమాన్ని పెట్టి మరి భారతదేశం ఎంతో ముందుకు సాగడానికి కృషి చేసిన వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా హరిత విప్లవం ద్వారా మన యొక్క ఆహార ధాన్యాలని మరింత నిలవ ఉండే విధంగా ఆవిడ ఎంతగానో కృషి చేసిన వ్యక్తి ఇందిరాగాంధీ గారు. వారి యొక్క స్ఫూర్తిని ఇప్పుడున్నటువంటి ఆధునిక ప్రపంచంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆమె యొక్క స్ఫూర్తిని తీసుకుని భారతదేశం.